ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
వరుణ్ అనే నేను అనంతపురం హిందూపురం పట్టణాభివృద్ధి సంస్థ అధ్యక్షునిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి శ్రద్ధతో నాకు అప్పచెప్పిన పదవిని మరియు కర్తవ్యములను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలండి. ముందుగా నాకు ఈ పదవి బాధ్యత ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లాలో జనసేన పార్టీ అయితేనే కానీ చాలా బలంగా ముందు పోతుంది. అందుకు తగినట్టుగా మా నాయకుడు మమ్మల్ని నమ్మి ఒక మంచి బాధ్యత ఇచ్చారండి. సో ఖచ్చితంగా నిరూపించి చూపిస్తాం. అదేవిధంగా ఇదొక బాధ్యత, ఎందుకంటే ఇదేదో ఒక ఒక పదవి అనేది కాకోకుండా ఖచ్చితంగా అనంతపురంని యాభై ఏడు మండలాల పరిధిలో ఉంటుందండి అహూడా అనేది. ఖచ్చితంగా అహూడాని ముందు స్థానంలో, రాష్ట్రంలోనే ముందు స్థానంలో పెట్టాలని చెప్పి మా కోరిక. ఎందుకంటే ఈరోజే ఛార్జ్ తీసుకుంటున్నాము. గత వారం నుంచి ఎంక్వైరీ చేస్తుంటే ఎంఐజీ లేఅవుట్లు అయితేనేం కానీ, అదేవిధంగా డెవలప్మెంట్లు అయితేనేం కానీ, ఎక్కడే కానీ డెవలప్మెంట్ చేయలేదు. ఎంఐజీ లేఅవుట్లు అయితే ఏడు దాకా చేస్తే దాంట్లో కొన్ని ప్లాట్లను అమ్మినారు కానీ కస్టమర్స్కి ఎక్కడ కానీ డెవలప్మెంట్ చేయలేదు. ఖచ్చితంగా అనంతపురం జిల్లాలో యాభై ఏడు మండలాల్లో అన్ని ఎంఐజీ లేఅవుట్లు పూర్తి చేస్తాం. అదేవిధంగా డెవలప్మెంట్స్ అనేది అహుడా డెవలప్మెంట్ అనేది అహూడాకే ఒక వన్యం తీసుకొస్తామని చెప్పేసి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాం. ప్రతి నెల అహుడా డెవలప్మెంట్స్ ఏదైతే ఉంటాయో మీడియా మిత్రులన్నీ అందరినీ పిలిపించి ఒక రివ్యూ పెట్టి కూడా మేము సమావేశాలు పెడతామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు చార్జ్ చేసుకుంటున్నాం. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ సబ్జెక్టులు కూడా బాగా డీప్కి వెళ్ళి అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు, ఎన్నో అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు ఉన్నాయి. సో ఖచ్చితంగా అందరినీ ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పద్నాలుగు నియోజకవర్గాల నుంచి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
వెనక్కి వెళ్ళండి, వెనక చైర్లు అందరూ బాబు ఒక వాటర్ బాటిల్ తీసుకున్నమాట. అందరూ వెళ్ళండి అట్లా వాటర్ బాటిల్ కొద్దిగా సమయం వాళ్ళకి ఇవ్వండి.
బ్రాహ్మణేభ్యో మహా.
అది ఏసీలో మొత్తం.